హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel kashwinis home. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. karthikamasam poli padyami రోజు అరటి దొప్పలతో తెప్పలనైతే వదులుతారు కదా, అరటి దవ్వ అని కూడా అంటారు. అది అందరి ఇంట్లో అవైలబుల్ అయితే ఉండదు. కొందరు మార్కెట్లో కొన్ని తెచ్చుకుంటారు, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో మార్కెట్లో కూడా దొరకవు. మరి మేము ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. అరటి దవ్వలు లేకపోయినా, అంటే అదేనండి తెప్పలు దొరకకపోయినా నీటిలో దీపాలని ఎలా వదలాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలో 5 విధాలుగా చూపిస్తున్నాను. మీకు ఏది కన్వీనియంట్ అనిపిస్తే అది మీరు వదులుకోవచ్చు. ముందుగా ఏదైనా పళ్ళాన్ని అయితే తీసుకోండి. మీ దగ్గర ఇత్తడి పళ్ళెం ఉంటే ఇత్తడితే తీసుకోండి. రెంట్ హౌస్లో ఉండేటప్పుడు ఇత్తడివి ఎక్కువగా తెచ్చుకోము కదా, అలాంటి వాళ్ళు స్టీల్దైనా లేదంటే ప్లాస్టిక్దైనా ఉంటే తీసుకోండి. ఆ తర్వాత నిండుగా వాటర్ని వేసి అందులో పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకోండి. అలాగే ఆ పళ్ళానికి చుట్టూ బొట్లనైతే పెట్టుకోండి. నేను ఇక్కడ పూజ చేసి చూపించట్లేదండి, మీకు తెలియాలని వీడియోనైతే తీస్తున్నాను. పళ్ళానికి చుట్టూ నిండుగా బొట్లను పెట్టుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న పూలతో అలంకరించుకోండి. ఇప్పుడు మొదటి పద్ధతి చూపిస్తున్నాను. ఇది మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. కొబ్బరి చిప్పతో నీటి దీపాలను వదలడం. ఈ కొబ్బరి చిప్పను నీట్గా ఒకసారి కడుక్కున్న తర్వాత పసుపు కుంకుమతో బొట్లను పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే దీనికి ఏదైనా దోషం ఉన్నా పోతుంది, అంటే శుద్ధి అయిపోతుంది. ఇది నేచురల్ కాబట్టి నదికి పట్టుకెళ్ళి కూడా మనం వదులుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో పువ్వొత్తును వేసి, నెయ్యితో చేసిన పువ్వొత్తును వేసి వెలిగించుకొని వదులుకోవచ్చు. మీకు చూపించడానికి కాబట్టి నేను ఈ విధంగా ఒక్క ఒత్తును వేసి వెలిగిస్తున్నాను. మీరు ఎన్ని కావాలంటే ఇలా వెలిగించి వదులుకోవచ్చు. 1, 3, 5 ఈ విధంగా మీరు ఎన్ని దీపాలు వదలాలనుకుంటే అన్ని దీపాలు వెలిగించి వదులుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్ప మొత్తం ఒకటే పెట్టాలని ఏమీ లేదు. ఇదే చిప్పని 3 ముక్కలుగా చేసి కూడా వదులుకోవచ్చు. లేదంటే ఇందులోనే 3 దీపాలను వెలిగించి వదులుకోవచ్చు. దీపం కొండెక్కుతుందేమో అన్న టెన్షన్ అయితే అస్సలు పడవసరం లేదండి. ఇందులోకి కొద్దిగా కూడా వాటర్ వెళ్ళవు, చక్కగా దీపం వెలుగుతుంది. మీకు కొండెక్కిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో. తర్వాత పద్ధతి తమలపాకుపై దీపాన్ని వదలడం. నా దగ్గర తమలపాకు లేదు, అందుకే నేను వేరే ఆకు కూడా తీసుకొని చూపిస్తున్నాను. తమలపాకులు ప్రతి ఒక్కరింట్లో కంపల్సరీగా ఉంటాయి కదా పూజ టైంలో. తమలపాకును తీసుకొని చక్కగా పసుపు కుంకుమతో బొట్లను పెట్టుకోండి. ఆ తర్వాత పువ్వొత్తును వేసి దీపారాధన చేసుకొని నీటిలో వదులుకోవడమేనండి. వాటర్ వచ్చేస్తే ఏమో అని అస్సలు టెన్షన్ పడద్దు. నేను ఇంకొక పద్ధతి కూడా వీటికి చూపిస్తాను. ఇది కూడా ఇందులో కూడా వాటర్ అయితే అస్సలు రావండి. మీరు 3 దీపాలు పెట్టాలనుకుంటే వాటర్ రావచ్చు, కానీ ఒక దీపం పెడితే మాత్రం అస్సలు వాటర్ రావు. ఇందులో నేను కొండెక్కిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అస్సలు కొద్దిగా కూడా వాటర్ అనేవి పైకి రాలేదు. అలాగే కింద భాగం కూడా అది మనకి హోల్ ఏం కాలేదు. నేను నీట్గా క్లియర్గా ఈ ఆకు అనేది మీకు చూపిస్తాను చూడండి.
మళ్ళీ చెప్తున్నాను, అరటి దవ్వలు లేని వాళ్ళకి మాత్రమే ఈ పద్ధతులు పాటించండి. అరటి దవ్వలు దొరికితే మాత్రం ఆనందంగా అందులోనే వదులుకోండి. ఇప్పుడు మూడవ పద్ధతిని చూపిస్తున్నాను. ఇది ధూప్ స్టిక్స్ డబ్బా అండి. దేవుని మూల ధూప్ స్టిక్స్ వెలిగించుకుంటాం కదా, ఆ డబ్బా. వాటిని తీసుకుని వాటిలో ఒక తమలపాకును పెట్టుకోండి. ఆ తర్వాత పసుపు కుంకుమతో చక్కగా అలంకరణ అయితే చేసుకోండి. ఇలా మనం వదులుకోవడం వల్ల ఇందులో మీరు ఎన్ని దీపాలైనా వదులుకోవచ్చండి. ఎందుకంటే మనం కింద పెట్టుకున్న ఆ డబ్బాకి కవర్ అనేది ఇస్తాడు, అందుకు వాటర్ అనేవి పైకి రాకుండా ఉంచుతుంది. కాబట్టి మీరు ఎన్ని దీపాలు పెట్టినా కొండెక్కకుండా లాస్ట్ వరకు చాలా నీట్గా కాలుతాయి. మీకు ఇది కూడా నేను దీపాలు పెట్టి వదిలిన తర్వాత అది కొండెక్కిన తర్వాత ఎలా ఉందో క్లియర్గా చూపిస్తాను. 3 దీపాలు పెట్టాలనుకునేవారు వాటర్ వెళ్ళిపోద్దేమో అన్న భయంతో ఉన్న వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వాటర్ అయితే అస్సలు వెళ్ళవు కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. చూడండి ఎంత నీట్గా కాలుతున్నాయో కదా, లాస్ట్ వరకు చాలా నీట్గా కాలాయండి. చాలా మందికి నీటిలో దీపాలు వదలాలని ఉంటుంది, కాకపోతే అరటి దవ్వలు దొరకకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు కదా. వాళ్ళ కోసమే ముఖ్యంగా ఈ వీడియోనైతే చేశాను. చూడండి, కొండెక్కిన తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అయితే ఒక్క డ్రాప్ కూడా లోపలికి రాలేదు. ఇంకొక పద్ధతి, ముందు తమలపాకుపై దీపం వదిలేటప్పుడు తమలపాకులోకి వాటర్ వెళ్ళిపోతాయేమో అని టెన్షన్ పడ్డాం కదా, వాళ్ళ కోసమే ఇదండి. డైరెక్ట్ ఆకులా కాకుండా ఇలా ఏదైనా తేలికపాటి ఒక కప్పును తీసుకొని వాటిపైన వదులుకున్నామంటే కింద కప్పు అనేది మనకి సపోర్ట్ ఉంటుంది కాబట్టి పైకి వాటర్ వచ్చే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. మనం ఏమైనా స్వీట్స్ తెచ్చేటప్పుడు, సోంపాపిడి తెచ్చేటప్పుడు, సోంపు కొనేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు చాలా వస్తాయి. అలాంటి వాటిపైన కప్పేనండి ఇది. మీ ఇంట్లో చాలా ఉంటాయి కదా, అలాంటి కప్పు ఒకటి తీసుకొని నీట్గా కడిగి తర్వాత వాటిపైన తమలపాకును పెట్టి వెలిగించుకోండి. వీటిపైన మీరు 3 దీపాలు పెట్టుకున్నా సరే అది మునగదు. మనకు ఆ కప్పు అనేది సపోర్ట్గా ఉంటుంది కాబట్టి పైకి వాటర్ రాకుండా సహాయపడుతుంది. ఈ వీడియోలో నేను 5 పద్ధతులను అయితే షేర్ చేశాను. మీకు ఏ పద్ధతి కన్వీనియంట్ అనిపిస్తే చక్కగా ఆ పద్ధతిని ఫాలో అయ్యి మీరు కూడా నీటిలో దీపాలని ఆనందంగా వదులుకోండి. పోలిపాడ్యమి వచ్చేస్తుంది కదా, చక్కగా అందరూ దీపాలను వదులుకొని చాలా సంతోషంగా అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీటిపైన కూడా దీపం కొండెక్కిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వాటర్ అయితే 1 డ్రాప్ కూడా పైకి రాలేదు. దీపం సగంలో మనకి కొండెక్కిపోతే చాలా బాధగా అనిపిస్తుంది కదా, కానీ ఇలా చివరి వరకు కాలితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకొకసారి చెప్తున్నాను, చెరువులో దీపాలు వదలాలనుకునే వాళ్ళు మాత్రం అరటి దొప్పలలో మాత్రమే దీపాలను వదలండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన వీడియోని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.